ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట డెబ్భై తొమ్మిదవ శ్లోక వివరణ. దశముద్రా సమారాధ్య త్రిపుర శ్రీవశంకరీ జ్ఞానముద్ర జ్ఞానజ్ఞమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి. ముందుగా దశముద్రా సమారాధ్య అంటే పది ముద్రల చేత చక్కగా ఆరాధింపబడినది అమ్మ అని అర్థం. దశముద్రలతో నిత్య హృదయంలో చెప్పబడినట్లుగా ఆరాధింపబడినది. స్థితి కాలమందు త్రిపుర సుందరీదేవి దశముద్రల రూపం పొంది నవచక్రాత్మకమైన ఈ విశ్వాన్ని సర్వ సంక్షోభిని మొదలైన ముద్రలచే పాలించుచున్నది. శ్రీచక్రంలోని ఒక్కొక్క ఆవరణలో ఒక్కొక్క ముద్రను ప్రదర్శించాలి. సర్వ సంక్షోభిని ముద్ర భూపురము, సర్వ విద్రావణి ముద్ర షోడశదళము, సర్వాకర్షిణి ముద్ర అష్టదళము, సర్వశంకరీ ముద్ర మన్వస్త్రము, సర్వోన్మాదిని ముద్ర బహిర్దశారము, సర్వమహాంకుశ ముద్ర అంతర్దశారము, సర్వఖేచరీ ముద్ర అష్టకోణము, సర్వబీజముద్ర త్రికోణము, సర్వయోని ముద్ర బిందువు, సర్వత్రిఖండ ముద్ర శ్రీచక్రమంత. సర్వత్రిఖండ ముద్ర త్రిపుర త్రిపుర సుందరి రూపం శ్రీచక్రమంతా వ్యాపించి ఉంటుంది. కాబట్టి ఈ ముద్ర ఆ దేవి సన్నిధిని కలుగజేస్తుంది. ఈ ముద్ర అన్ని చక్రముల యందు వ్యాపించి ఉంటుంది. కాబట్టి బిందువులో ఉన్న త్రిపుర సుందరితో పాటుగా అన్ని ఆవరణ దేవతలను ఆహ్వానించడానికి సర్వత్రిఖండ ముద్ర ఉపయోగపడుతుంది. పరమేశ్వరి ఆరాధనలో ఈ ముద్రలను ప్రదర్శించాలి. అది పరమేశ్వరికి ప్రీతిదాయకం. కుడి చేతి వ్రేళ్ళు శివతత్వము, ఎడమ చేతి వ్రేళ్ళు శక్తితత్వం. ఈ రెండు కలపటం అంటే శివశక్తుల సామరస్యం. అదే సృష్టికి ప్రతీక. ఈ ముద్రలు వేయడంలో సంప్రదాయ భేదం ఉంది. కాబట్టి ముద్రలను వారి వారి సంప్రదాయాలను బట్టి గురువుగారి దగ్గర నేర్చుకోవడము మంచిది. ఈ రకంగా పది ముద్రల చేత ఆరాధింపబడుతుంది కాబట్టే దశముద్ర సమారాధ్య అనబడుతుంది. మనము ఆరాధించవలసింది శివశక్తిక రూపాన్ని. రెండు చేతులతో మేళనం చేస్తున్నాం కనుక దశముద్ర సమారాధ్య అనబడుతుంది. మనము ముద్రలు మంత్రాలు చేస్తేనే అమ్మ అనుగ్రహం కలుగుతుంది అన్న భావాన్ని వదిలి రెండు చేతులు కలిపి నమస్కారం చేసినప్పుడు రెండు ఐదు వ్రేళ్ళు కలిపినదే దశముద్ర, అదే నమస్కారం. దశముద్ర అనగా తూర్పు వైపుకు పది, కుడివైపుకు పది, ఎడమవైపుకు పది, పైకి పది అని నమస్కారాలను యజ్ఞంలో పెట్టమంటారు. అలా ఎందుకు పెట్టాలంటే మనము పూజించే శివశక్తులు అంతటా ఉంటారు అన్న భావం. కాబట్టి పదివేళ్ళు కలిసిన ముద్రయే దశముద్ర సమారాధ్య.
తర్వాతి నామం త్రిపుర శ్రీవశంకరి. అంటే మేరు పర్వత శిఖరాన తూర్పు, నైరుతి, వాయువ్య దిశలలో నిర్మించబడిన మూడు పురములు కలది కాబట్టి త్రిపుర అనబడుతుంది. ఇడా, పింగళ, సుషుమ్న నాడుల స్వరూపంలో ఉన్నది కాబట్టి త్రిపుర. జాగృత, స్వప్న, సుషుప్తులందు ఉంటుంది కాబట్టి త్రిపుర. అలాగే చంద్ర సూర్యాగ్నుల స్వరూపం కాబట్టి త్రిపుర అనబడుతోంది. శ్రీవశంకరి బ్రహ్మమునే వశం చేయనది. పరమేశ్వరి తన భక్తులకు మోక్షం ఇస్తుంది. మోక్షం అంటే పరబ్రహ్మ స్వరూపం. అనగా అర్హులైన భక్తులకు మోక్షం అనే పరబ్రహ్మను వశం చేస్తుంది కాబట్టి శ్రీవశంకరి అనబడుతోంది. శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీదేవిని కటాక్షింపచేయున్నది. భక్తులకు శ్రీ సంపదలను ఇచ్చున్నది కాబట్టి శ్రీవశంకరి అనబడుతోంది. శ్రీచక్రంలోని ఐదవ చక్రాన్ని అధిష్ఠించి ఉండే త్రిపురా శ్రీ అనే దేవత ప్రసన్నమయ్యేట్లు చేయగలది కాబట్టి అమ్మవారు త్రిపురా శ్రీవశంకరి అనబడుతుంది. తర్వాతి నామం జ్ఞానముద్ర. అంటే జ్ఞానముద్ర స్వరూపిణి అమ్మ. ఇంతకు పూర్వమే ముద్రలకు సంబంధించిన నామంగా దశముద్ర సమారాధ్య అని ఒక నామం చెప్పుకున్నాం. ఆ నామంలో చెప్పబడిన ముద్రలు ప్రత్యేకంగా శ్రీ విద్యకు సంబంధించిన ముద్రలు. ఇప్పుడు మళ్ళీ అమ్మవారికి జ్ఞానముద్ర అని చెప్పబడిందంటే అన్ని ముద్రల్లోకి ప్రత్యేకమైంది, విశిష్టమైంది ఈ ముద్ర అని వేరే చెప్పాల్సిన పని లేదు. ఈ జ్ఞానముద్రనే చిన్ముద్ర అని కూడా అంటారు. కుడి చేతి చూపుడు వ్రేలు కొసను బొటన వ్రేలి కొసకు తగిలించి మిగిలిన మూడు వేళ్లను నిట్ట నిలువుగా పైకి అభయముద్రలో లాగా ఉంచినప్పుడు ఏర్పడే ముద్రనే చిన్ముద్ర అంటారు. దీన్నే జ్ఞానముద్ర అని కూడా అంటారు. చేతికి ఉన్న ఐదు వేళ్లలో కనిష్ట అంటే భార్య సంబంధమైంది, అనామిక అంటే పుత్ర సంబంధమైంది, మధ్యవేలు ధన సంబంధము, తర్జని జీవాత్మకు సంబంధించింది, అంగుష్టము పరమాత్మకు సంబంధించింది. జీవాత్మ పరమాత్మల ఏకీభావమే జ్ఞానం. అందుచేతనే తర్జని అంగుష్టాలను కలిపి సున్నాలో ఉంచితే అదే జ్ఞానముద్ర అవుతుంది. దీన్నే చిన్మయ ముద్ర అని కూడా అంటారు. ఇదే పరమేశ్వరికి ప్రీతిదాయకం. ఈ ముద్రలో ఒక పూర్ణత్వ సూచన కూడా ఉంది. ఈ ముద్రలో బొటనవేలు జీవుణ్ణి, చూపుడు వేలు బ్రహ్మను సూచిస్తాయి. కాబట్టి ఆ రెంటి కలయిక జీవేశ్వర సర్వేశ్వర ఐక్యాన్ని అంటే అద్వైత స్థితిని, కైవల్యాన్ని సూచిస్తుందన్నమాట. కాబట్టి దీన్ని మించిన ముద్ర లేదు. అందుకే అమ్మకు ఈ ముద్ర అత్యంత ప్రీతిపాత్రం. జ్ఞానముద్రా స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం జ్ఞానగమ్య.
అంటే జ్ఞానముచే పొందబడినది. వేదాలు చదివినంత మాత్రాన ముక్తి రాదు, వాటిని విన్నంత మాత్రం చేత కూడా ముక్తి రాదు. శాస్త్ర పాండిత్యం వల్ల కానీ ఆధ్యాత్మిక ప్రవచనాలు చేస్తేనో కానీ కూడా ముక్తి రాదు. విన్న విషయాన్ని మనసుకు పట్టించుకోవాలి, దాన్ని ఆచరణలో కూడా పెట్టాలి. ఈ జగత్తంతా పరమేశ్వరి స్వరూపంగా భావించాలి. త్రికరణ శుద్ధిగా వాటిని ఆచరించాలి. తెలియని విషయాలను సద్గురువు దగ్గర తెలుసుకోవాలి. అప్పుడే ముక్తి లభిస్తుంది. జీవాత్మ పరమాత్మ ఒక్కటే, ఆ రెండు వేరు కాదనే భావన కలగడమే జ్ఞానం. అందుచేత కేవలం జ్ఞానంతో మాత్రమే సాయుధ్యం అనేది పొందడానికి వీలవుతుంది. ఆ జ్ఞానస్వరూపమే పరమేశ్వరి కాబట్టి ఆమె జ్ఞానగమ్య అనబడుతుంది. నా నిష్కలమైన రూపం చిన్మాత్రం, కేవలం శివమైంది, సమస్త ఉపాధుల చేత వదలబడింది. అటువంటి అమృతపరమైన నా రూపం కేవలం జ్ఞానం చేతనే పొందదగింది. జ్ఞానదృష్టి కలవారు మాత్రమే నన్ను చేరగలరు అని చెప్పబడింది. జ్ఞానస్వరూపమైన పరబ్రహ్మను చేరాలంటే కేవలము జ్ఞానం మార్గం. మనం పొందవలసిన ధ్యేయాన్ని బట్టి మనం ఎంచుకోవలసిన మార్గము నిర్ణయింపబడుతుంది. అవతల వ్యక్తి కీర్తి కాంక్ష కలిగిన వ్యక్తి అయితే నాలుగు పొగడ్తలు మన దగ్గర ఉండాలి. అవతల వ్యక్తి రాజకీయ నాయకుడైతే మన దగ్గర కొంత రాజకీయం ఉంటే దాన్ని పెట్టుబడిగా పెట్టాలి. ఇంకా అవతలవాడు సేవా కార్యక్రమాల్లో ఉండేవాడైతే మనం కూడా కొంత సేవను పెట్టుబడి పెట్టాలి. ఈ విధంగా గమ్యాన్ని బట్టి మార్గము ఉంటుంది. అమ్మవారు పూర్తిగా జ్ఞానస్వరూపిణి. అందువల్ల ఆమెను చేరాలంటే జ్ఞానము ఒక్కటే మార్గం. అమ్మ సాన్నిధ్యము పొందాలన్నా, అమ్మలో లీనమవ్వాలన్నా జ్ఞానమే సరి అయిన మార్గం. జ్ఞానం చేత పొందగలుగునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి. జ్ఞానమును జ్ఞానం చేత పొందబడు దానిని స్వరూపంగా కలది అమ్మ అని అర్థం. మనం చేరాల్సిన గమ్యము, ఆ గమ్యాన్ని చేరవలసిన మార్గము రెండు కూడా అమ్మవారేనని ఈ నామం చెప్తోంది. పరలౌకికమైన విషయాలపై బుద్ధిని పెట్టి సత్యాన్వేషణకై తపిస్తే ఆ తపన ఫలితంగా తత్వాన్ని అందుకొని తత్ శబ్దవాచ్యునిలో లీనమవుతాం. సినిమా రంగం గురించి తెలుసుకోవాలంటే సినిమా రంగానికి సంబంధించిన పత్రికలు, పుస్తకాలు చదివి వాటిలో నిష్ణాతులైన వారిని కలుసుకుంటూ అవగాహన పెంచుకుంటారు. అలాగే మన ధ్యేయము అంటే పొందవలసింది, జ్ఞేయం అంటే తెలుసుకోవలసింది. వీటికి సంబంధించిన విషయాలు ఏ గ్రంథాల్లో ఏ వ్యక్తుల వద్ద లభిస్తాయో, ఏ చర్చల వల్ల పొందుతామో ఆ గ్రంథాలని ఆ వ్యక్తులని కలుసుకొని చర్చించుకొని చదువుకోవాలి.
ఈ గ్రంథాల ద్వారా, ఈ వ్యక్తుల ద్వారా, ఈ చర్చల వల్లే వచ్చేదే జ్ఞానం. ఈ జ్ఞానం ద్వారా పొందబడేది, తెలియబడేది రెండు కూడా అమ్మవారి రూపమే అని ఈ నామము చెబుతోంది. ధారణ, ధ్యానం ఏ విధంగా సమాధిలోకి దారితీస్తాయో అలాగే జ్ఞానము, జ్ఞేయం కూడా ఆరింటి రూపంలో ఉన్న అమ్మవారి దగ్గరికి దారితీస్తాయి. జ్ఞానమును జ్ఞేయమును తన స్వరూపంగా కలిగినది అమ్మ అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.